తెలంగాణలో ఉన్నటువంటి యావత్ అన్నదాతలందరికీ అయితే నమస్కారము. రాష్ట్రం మొత్తంలో ఏదైనా ఒక విషయము పెద్దగా నడుస్తున్నదంటే అది ఇప్పుడు రైతు భరోసా. రైతు భరోసా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకున్న నిర్ణయాల కాట కొంతమంది రైతులే కారణం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మరి ఆ రైతులు ఎవ్వరు? వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి రైతులు ఎందుకు బాధ్యులు అవుతారు? అయితే వీళ్ళు పెట్టినటువంటి కండిషన్లు, సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలట, మరియు ఇంకా కొన్ని కండిషన్లు కూడా పెట్టిళ్ళు. మరి ఆ కండిషన్లతో పాటుగా ఈరోజు కూడా మన యొక్క క్యాబినెట్ సబ్ కమిటీ భేటీ అయి ఇంకా కొన్ని నిర్ణయాలు తీసుకుందట. మరి దానిపైన ఈరోజు ఒక్కసారి మనము చూద్దాము. రాష్ట్రం మొత్తం మీద అయితే ఇప్పుడు రైతు భరోసా విషయంలో రోజు రోజుకు ఒక ట్విస్ట్ నడుస్తుంది. ఏదైతే మనకు సినిమాలలో ఉన్నటువంటి ట్విస్టులు ఉంటాయో అంతకు మించి మనకైతే రైతు భరోసా విషయంలో నడుస్తుంది. మరి ఆ ట్విస్టులు అనేది ఒక్కసారి మనం చూద్దాం ఇక. అదేవిధంగా ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కురి. రైతు భరోసాకి తెలంగాణ ప్రభుత్వం కండిషన్స్, ఆ రైతుల వల్లే ఇదంతా. అగో ఆ రైతులట, మరి ఆ రైతులు ఎవ్వరు, ఆ కథ ఏంది చూద్దాం ఇప్పుడు ఇక. కొందరు రైతులు చేసిన పని అందరూ రైతులకు సమస్యగా మారింది. వారు అలా చేయకపోయి ఉంటే ప్రభుత్వం కండిషన్స్ పెట్టేది కాదేమో. కానీ ఆ రైతులు ఇచ్చిన షాకుతో అలర్ట్ అయినటువంటి ప్రభుత్వము అలా జరగడానికి వీల్లేదని బలంగా డిసైడ్ అయ్యింది. ఇవాళ క్యాబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకోబోతుంది. అగో రైతుల మీదనే రుద్దే ప్రయత్నం ఏమైనా చేస్తుందా మరి రాష్ట్ర ప్రభుత్వము? రైతులు చేసిన తప్పేంది? మరి అది అందరికీ ఎందుకు వచ్చింది ఏమో ఒక్కసారి మరి మీరు చివరిదాకానైతే చూడుర్రి. తెలంగాణలో ఇప్పుడు హాట్ టాపిక్ ఏదైనా ఉంది అంటే అది రైతు భరోసా అని చెప్పుకోవచ్చు. దీనిపై ప్రధాన ప్రతిపక్ష పార్టీలైనటువంటి ఆ బీఆర్ఎస్ రైతుల పక్షాన బలంగా నిలబడి ఆందోళన చేస్తుంది. అలాగని ప్రభుత్వము ఏమీ కంగారు పడట్లేదు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వము చేసిన తప్పు తాము చేసే ప్రసక్తే లేదు అంటుంది. ప్రజాధనాన్ని వృధాగా వేస్ట్ చేయడం తమ హయాంలో జరగదని కాంగ్రెస్ చెబుతుంది. ఇవాళ తెలంగాణ క్యాబినెట్ సమావేశంలో రైతు భరోసా విధి విధానాలను ఖరారు చేసే అవకాశం ఉంది. అయితే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు మేము చేయమని అంటారు. మరి గత ప్రభుత్వంలో ఏం తప్పు జరిగింది? మరి మళ్ళీ ప్రజాధనాన్ని వృధా కానియమని అంటారు. మరి అప్పుడు ప్రజాధనం ఏ విధంగా వృధా అయ్యిందో మరి చెప్తేనే కదా మాకైతే తెలుస్తుంది ఈ రకంగా వృధా అయిందని చెప్పేసి. మరి మా హయాంలోనైతే అట్లా జరగది, అందుకనే లేట్ అవుతుంది, అది కూడా రైతుల వల్లనే అంటారు మళ్ళీ. మరి ఆ కథ ఏంది? రైతు భరోసాని సంక్రాంతి నుంచి అమలు చేస్తామని, అప్పటి నుంచి రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేయడం ప్రారంభిస్తామని ప్రభుత్వం చెప్పింది. అలా మొత్తం అర్హులైన అందరి రైతుల అకౌంట్లలో మనీ జమ అయ్యేందుకు సుమారుగా నెలపడుతుందని అంచనా. అయితే కొందరు రైతులు చేసిన పని వల్లే ప్రభుత్వం రైతు భరోసాకి కొత్తగా విధి విధానాలు ఖరారు చేయాలని నిర్ణయించింది. ఆ రైతులు చేసిన తప్పుల వల్లే మొత్తం రాష్ట్రంలోని అన్నదాతలంతా ఇబ్బంది పడుతున్నారు. లేకపోతే ఈ పాటికి వారికి రైతు భరోసా వచ్చేసేది.
మరి మీరు ఇచ్చేటోళ్ళు ఇయ్యక మళ్ళీ అటు ఇటు చేసి రైతుల మీదనే రుద్దేటువంటి ప్రయత్నం చేస్తారు. అయితే ఇక వీళ్ళు ఇచ్చేటట నెల రోజులు నడుతాడు ఇక తతంగం. ఏది రైతు భరోసా డబ్బులు అన్నదాతల అకౌంట్లలో పడేటువంటి కథనట దరిదాపుగా నెల రోజుల దాకా పట్టేటువంటి అవకాశం ఉంది. మరి ఇవాళ జరిగే క్యాబినెట్ ఆ మీటింగ్లలో అయితే ఇంకా తుది నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో పంటలను సాగు చేయని రైతులు కూడా సాగు చేసినట్లు చెప్పుకొని రైతు బంధు పొందారు. అది నేరం, చట్టవిరుద్ధం. ప్రజాధనం వృధా అయ్యింది. ధరణి పోర్టల్ ప్రకారము తెలంగాణ రాష్ట్రంలో 1.53 కోట్ల ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఖరీఫ్ సీజన్లో 1 కోటి 30 లక్షల ఎకరాల్లో రైతులు పంటలు వేస్తున్నారు. మిగతా 20 లక్షల ఎకరాల్లో పంటలు వేయట్లేదు, కానీ వేస్తున్నట్లుగా రైతు బంధు తీసుకున్నారు. అది అన్యాయం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము సాగు చేసే భూములకే రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించింది. ఇది మంచి నిర్ణయమే కదా, ఇందులో తప్పేముంది? ఆ గీదాట అసలు ముచ్చట. రైతులు తప్పు చేసిర్రు, రైతులు తప్పు చేసిర్రు అంటే మనం ఏమో అనుకున్నాం. అయితే బరాబరి లెక్కల ప్రకారం చూస్తేనట 1.53 కోట్ల ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నట. అందులో మన ఖరీఫ్లో కేవలము 1 కోటి 30 లక్షల ఎకరాల్లోనే పంట సాగు అవుతుంది. మరి 20 లక్షల ఎకరాలలో పంట సాగు కాకపోయినా కూడా గత ప్రభుత్వ హయాంలో రైతు బంధు ఉంది కదా, ఆ రైతు బంధును అయితే తీసుకున్నారట. పంట సాగు చేస్తున్నాం మేము అని చెప్పేసి రైతు బంధుని తీసుకున్నారట. మరి ఆ విధంగా తీసుకోవడం అయితే ఖచ్చితంగా అది చట్టవిరుద్ధము, ప్రజాధనము వృధా అయినట్టుగానే దాన్ని అయితే పరిగణలోకి తీసుకోవాలి. అందుకనే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము ఈ రకమైనటువంటి ఆ ప్రజాధనం వృధా కాకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళు ఈ రకంగా సర్వేలు అంటూ సాగు చేసినటువంటి భూమికి మాత్రమే మేము రైతు భరోసా ఇస్తామంటూ వాళ్ళు కఠినంగా నిర్ణయం తీసుకున్నారట. ఇది అసలు కథ. అయితే కొంతమంది చేసినటువంటి దానివల్లనే ఇంతమంది ఇబ్బంది పడతారని చెప్పేసి ఇందాక మనం అనుకున్నాం కదా, ఆ కొంతమంది ఓ వీళ్ళేనట. రైతు బంధు పథకం పక్కాగా అర్హులై ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని కొనసాగించేది, కనీసం పేరు మార్చి రైతు భరోసాగా కంటిన్యూ చేసేది. కానీ గత ప్రభుత్వము ఆ పథకంలో అక్రమాల్ని అలాగే కొనసాగించడం వల్లే తాము పథకాన్ని ప్రక్షాళన చేసి పక్కాగా రైతు భరోసాని అమలు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది. అందుకే ఈ పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు తీసుకోవాలని నిర్ణయించింది. ఈ నెల 5 నుంచి 7 వరకు గ్రామ సభల్లో వీటిని తీసుకునే అవకాశాలు ఉన్నాయి. దీనిపై ఇవాళ ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకుంటుంది. అయితే గత ప్రభుత్వం అయితే దీని మీద పట్టించుకొని ఉంటే ఇప్పుడు మేమైతే దీనికోసం ఇంత వెయిట్ చేసి ఇంత ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం లేదు. గత ప్రభుత్వం అయితే ఈ యొక్క పక్కదారి పట్టినటువంటి వాటి విషయాన్ని చూసుకోలేదు కాబట్టి మేము ఖచ్చితత్వంతో ఎవరైతే అన్నదాతలు పక్కాగా ఉంటారో వారికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి ఈ రైతు బంధు పథకాన్ని ప్రక్షాళన చేసి రైతు భరోసాగా మార్చి ఇన్ని అప్లికేషన్లు కానీ లేకపోతే విధి విధానాలను ఇంత కఠినంగా చేశామని చెప్పేసి అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తుంది. అయితే 5 తారీఖు నుంచి 7 తారీఖు వరకు వీళ్ళు గ్రామ సభలలో ఏదైతే ఊర్లలో గ్రామ సభ పెడతారు కదా, ఆ గ్రామ సభలలో ఈ యొక్క అప్లికేషన్లు తీసుకుంటారట. అయితే ఈ 3 రోజులే అప్లికేషన్లు ఆ టైం ఉండడం అనేది కొంచెము ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. అయితే ఇంకా ఈ రోజు జరిగేటువంటి మీటింగ్లో ఇంకా దీనికి సంబంధించినటువంటి పక్కా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ గ్రామ సభల్లో దరఖాస్తులు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయిస్తే రేపటి నుంచే తీసుకోవాలి. ఎందుకంటే రేపే కదా 5 తారీఖు, మరి రేపటి నుంచి 5 తారీఖు నుంచి 7 తారీఖు దాకా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి రైతులందరూ అయితే అలర్ట్గా ఉండండి. మీరేటైనా ఊర్లలోకి పోయేటువంటి ప్రయాణాలు ఉంటే జర్ర ఈ 3 రోజులు బంద్ చేసుకొని మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అసలు, మరి అప్లై చేసుకుంటే దానికి ఏమేమి అవసరం అవుతాయి ఏంది అనేది అయితే మన ఛానల్ ఖచ్చితంగా చూడండి. మీరు తప్పకుండా మీరైతే ఈ యొక్క 3-4 రోజులు అయితే మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మళ్ళీ 7 తారీఖు దాటిపోయిన తర్వాత మేము అప్లై చేసుకోలేదు, మేము ఊరికి పోయినాము, లేకుంటే మేము ఆడికి పోయినాము ఈడికి పోయినాము అని అంటే అయితే ప్రభుత్వం అయితే మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తుందో ఇవ్వదో తెలియదు. కాబట్టి అవకాశం వచ్చినప్పుడే మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అది ఒక మంచి వ్యక్తి లక్షణం. ఏంది, అవకాశం మళ్ళీ వస్తుంది కావచ్చు అని చెప్పేసి ఎదురు చూసేదానికంటే వచ్చినప్పుడే దాన్ని యూజ్ చేసుకుంటే బెటర్. కాబట్టి ఈ యొక్క 3 రోజులు అయితే తప్పకుండా మీరైతే మన ఛానల్ పక్కగా ఫాలో అవ్వండి. దానికి సంబంధించినటువంటి విధి విధానాల గురించి అయినా లేకపోతే దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ గురించి అయినా కూడా నేను ఎప్పటికప్పుడు మీకైతే చేరవేసేటువంటి ప్రయత్నం చేస్తాను. దరఖాస్తుల్లో ఎన్ని ఎకరాల్లో పంటలు వేసింది రైతులు స్పష్టం చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత అధికారులు వెళ్ళి పంటల్ని తమ సర్వే శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా చెక్ చేస్తారు. రైతు చెప్పింది నిజమా కాదా అనేది చూస్తారు. చూసి ఒకవేళ దరఖాస్తులో పంట సాగు చేయకుండా చేసినట్లుగా అసత్యాలు రాస్తే అధికారులు ఆ దరఖాస్తులను రైతు ముందే సరిచేస్తారు. ఇలా అన్ని పక్కాగా సరిచేసి ఆ తర్వాత రైతు భరోసా మనీ ఇచ్చేలా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. తద్వారా సుమారుగా 21 కోట్ల వృధాగా ఆపాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అయితే 21,000 కోట్ల రూపాయలను వృధాగా అంటే పక్కదారి పట్టకుండా ఆపాలనేటువంటి ఉద్దేశం అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఉందట. అయితే ఒకవేళ దరఖాస్తు తీసుకుంటే దరఖాస్తులో మనకి ఎన్ని ఎకరాలు ఉన్నది, మనం ఖచ్చితంగా దాని మీద పట్టా నెంబర్ వేయాల్సి ఉంటుంది, సర్వే నెంబరు, ఆ సర్వే నెంబరు, ఆ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉన్నది, మళ్ళీ ఇప్పుడు ఏం సాగు చేసినాం, మరి మళ్ళీ మీరు ఇప్పుడు మక్క చేను వేసి మేము ఏంటిది వరి చేను వేసినామనో, లేకుంటే వరి చేను వేసి మక్క చేను వేసినామనో గిట్లా అది వేసి ఇదని, లేకపోతే మొత్తానికి ఒకవేళ మీకు నీళ్ళు వెళ్ళకపోతే ఇబ్బందిగా ఉంటే మీరు సాగు చేయకపోతే మేము సాగు చేసినామని చెప్పేసి అయితే రాయకుర్రి. ఎందుకంటే అది చెల్లదు, ఖచ్చితంగా చింపేస్తారట. అయితే ఈ దరఖాస్తులు తీసుకున్న తర్వాతకి మళ్ళీ అధికారులు అయితే ఏదైతే నీ పొలం ఉంటుందో నీ పొలం కాడికి వచ్చి ఇది నిజమా కాదా అని చెప్పేసి చెక్ చేసుకుంటారట ఖచ్చితంగా. కాబట్టి రైతులందరూ మీరు సాగు చేస్తే సాగు చేసినట్టుగా మీరు వేసినటువంటి పంటను ఖచ్చితంగా ధృవీకరించండి. ఈ రోజునైతే మళ్ళీ మనకు తుది నిర్ణయం రానుంది. కాబట్టి ఈ 3-4 రోజులు అయితే ప్రతి ఒక్క అన్నదాతనైతే అలర్ట్గా ఉండండి. మీకు ఏ విషయమైనా కూడా త్వరగా నేనైతే మీ అందరికీ వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇగో ఇది ఇలాంటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయరు, కామెంట్ చేయరు. ఇంకా మీలో ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కుర్రి.